గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని ఇంతవరకు మనం నూట అరవై ఒక్క ఎపిసోడ్ చేసుకున్నాం. అది నిన్నటితో మనం ముగించడం జరిగింది. ఇప్పుడు కొత్త సబ్జెక్ట్ ఏదైనా సరే తీసుకుంటే బాగుండని ఎంతోమంది సూచన ద్వారా మనం ప్రారంభించబోతున్నాం. ఒక సంవత్సర కాలం అనగా గత సంవత్సరం కార్తీక మాసంలో ప్రారంభించాం. మరలా ఈ సంవత్సరం కార్తీక మాసంలోనే ముగింపు చేసాం ఆ సబ్జెక్టులు. ఇప్పటి వరకు ఎన్నో రకాల సబ్జెక్టులు మనం చెప్పుకున్నాం. ఇంతవరకు నన్ను మీరు ఆశీర్వదించారు. మీ ఆశీర్వాదం నాకు శక్తినిచ్చింది. సుమారుగా ప్రతిరోజు కూడా పదిహేను వందల మందికి మనం పంపించడం జరుగుతుంది. మన రాష్ట్రమే కాకుండా ప్రతిరోజు వింటున్న వారు ఇతర రాష్ట్రాల్లో కూడా ఎంతోమంది ఉన్నారు. బెంగళూరులో, చెన్నైలో, సూరత్లో, ముంబైలో, అహ్మదాబాదు, ఇలా ఇతర రాష్ట్రంలో కూడా రోజు ఇవి వింటూ ఉన్నారు. ఇతర దేశాలు కూడా అమెరికా, సింగపూర్, దుబాయ్, ఆస్ట్రేలియా ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన తెలుగువారు అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు వింటూ ఉన్నారు. ఆ ఉత్సాహంతోనే ఇంకొక అడుగు ముందుకు వేస్తున్నాను. ఇది నాకేదో వచ్చని, నేనేదో అద్భుతంగా చెప్తానని నేను అనుకోవట్లేదు. కానీ మనందరం కూడా సమయాన్ని వెచ్చించలేము. ఏ మహాత్ములు చెప్పినా కూడా ఒక గంట గంటన్నర ఉపన్యాసాలు చెప్తుంటారు. అంత సమయం మనం వెచ్చించలేం. ఈ స్పీడ్ యుగంలో అందరికీ కూడా ఇబ్బందికరం. అందువలన మీ అందరి యొక్క ఆశీర్వాదంతో రోజు పది నిమిషాలు, ఐదు నిమిషాలతో ప్రారంభించింది పది నిమిషాలతో మనం చెప్పుకుంటూ ఉన్నందువల్ల దీనికి ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను.
అందువల్ల ఇప్పటికి మనం చెప్పినటువంటి సబ్జెక్టులు మొన్న కూడా మనం చెప్పుకున్నాం, కానీ మరలా ఒక్కసారి చెప్పుకుంటే ఆ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకు కూడా అర్థమవుతుందని ఒక ఆలోచన కలిగింది. అందువల్ల మనం మంచి మాట అనేది ఒక ఐదు నిమిషాలతో ప్రారంభించుకున్నాం. అది ఓ ముప్పై ఐదు ఎపిసోడ్లు చేసుకున్నాం. ఆ తర్వాత దేవాలయ విశిష్టత అంటూ పెట్టుకున్నాం. అసలు దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి, చెప్పులు ఎందుకు విడవాలి, ధ్వజస్తంభానికి ఎందుకు నమస్కారం చేయాలి, ప్రదక్షిణ ఎందుకు చేయాలి, గంట ఎందుకు కొట్టాలి, లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఇచ్చేటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడా ఎందుకు ఇవ్వాలి, ఇలా ఒక్కొక్కటి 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 విశ్లేషించుకుంటూ దాన్ని దేవాలయ విశిష్టత గురించి చెప్పుకున్నాం. తర్వాత సద్గురువు ఎవరిని ఆశ్రయించాలి, ఎవరిని ఆశిస్తే ఆశ్రయించేటట్టుకుంటే మనకి మంచి విషయాలు తెలుస్తాయి అనే, అంటే ఈ యుగంలో కలియుగంలో ఇంటికి ఒక గురువు తయారైనందువల్ల ఏ గురువును ఆశ్రయిస్తే బాగుండు అనేది దాని మీద మనం సద్గురువు గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఆ తర్వాత సద్గురువు అనేది ఎవరో, ఈ సృష్టికి ఆధారమైన శక్తి ఉన్నది అని తెలియజేసి అది నీవే అని తెలియజేసింది జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు. అవి ఆయన జీవిత చరిత్ర గురించి ఒక పది ఎపిసోడ్లు చేసుకున్నాం. తర్వాత భక్తి మార్గం వెళ్ళాలంటే ఎలా అని మనం నవవిధ భక్తులని ఒక పదమూడు ఎపిసోడ్ చేసుకున్నాం. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, సఖ్యం, దాస్యం, ఆత్మనివేదనం అంటూ ఇవన్నీ కూడా ఒక నవవిధ భక్తులు ఎందుకు పూజించాలి, ఏ విధంగా పూజించాలి, భక్తిభావం ఏ విధంగా ఉంటుందంటే దీని గురించి మనం చెప్పుకున్నాం. ఒక పదిహేను సుమారుగా ఒక పదమూడు ఎపిసోడ్లు చెప్పుకున్నాం. తర్వాత ఎంతోమంది మనకి పూజించాల్సినటువంటి వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎంతోమంది ఉన్నా కూడా మనం తొలుతుగా గణపతిని మనం పూజిస్తున్నాం. గణపతిని ఎందుకు పూజించాలి అని ఒక్కొక్క అంగాన్ని గురించి మనం చాలా చెప్ చాలా బాగా చెప్పుకున్నాం. అది పదిహేను ఎపిసోడ్లు. అలానే మనం ఈ సాధనల ద్వారా ఎలా పొందాలనేది ఒక నలభై ఎపిసోడ్స్ చేసుకున్నాం. అసలు మరణం అంటే ఏంటి, మరణాన్ని ఎలా జయించాలి, అసలు మరణం అనేది ఉన్నదా, ఉంటే దేనికి ఉన్నది, అందరు చనిపోతున్నారు, అందరి యొక్క శవాలను చూస్తున్నాను, ఆ శవయాత్రని చూస్తున్నాం, అవన్నీ కూడా దగ్గరుండి ఎంతో ఆసక్తి చూసుకుంటున్నాం, కానీ నా శవయాత్ర నేను చూసుకోలేదు. అసలు నాకు మరణం అంటే ఏంటి, అసలు ఆ మరణం ఎలా ఉంటుంది, నేను బ్రతికున్న తర్వాతే నా యొక్క మరణాన్ని చూసుకోవాలి అని రమణ మహర్షి ఒక్కసారి తన జీవితంలో జరిగినటువంటి సంఘటనతో అది చెప్తే ఎలా బాగుండని ఒక చిన్న పుస్తకం కూడా రాశాను నేను. కొన్ని లక్షల ప్రింట్ అయినాయి అవి.
దాన్ని అందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ మరణాన్ని గురించి చెప్పండి మీరు అని అడుగుతారు. అందువల్ల జననము మరణం అనేది రెండు ముఖ్యం. జననాన్ని గురించి తెలుసుకోవాలి, మరణాన్ని గురించి తెలుసుకోవాలి. ఈ రెండే ఈ దేహానికి ఉన్నాయి. ఎప్పుడైతే ఈ రెండు తెలుసుకున్నామో మనకు భయం పోతుంది. ఏ భయం పోతుంది? మరణ భయం పోతుంది అని ఒక నలభై మూడు ఎపిసోడ్లు చేసుకున్నాం. అలానే దేవుడి కోసం మనం వెతుకుతున్నాం. ఎక్కడున్నాడు దేవుడు, ఎక్కడున్నాడు దేవుడు అని వెతుకుతున్నాం. ఆ వెతికే దేవుడు ఎక్కడున్నాడో మనం ఒక్కసారి ఆలోచన చేస్తే అది ఎక్కడో లేడు, నీవే అని మనం తెలుసుకుంటూ ఒక నూట అరవై ఒక్క ఎపిసోడ్ చేసుకున్నాం మనం. చివరికి తెలుసుకుంది ఏంది? మనం మోక్షం అంటే ఏమిటి, అసలు చివరికి మోక్షం జ్ఞాన రూపంలో ఉన్నది తెలుసుకున్నాం. మోక్షం అంటే ఎక్కడో లేదు, జ్ఞానం ఎప్పుడైతే వచ్చిందో మోక్షం తెలిసిపోయింది. వెతుకు వెతుకుతున్నావు, ఎవరిని వెతుకుతున్నావు? అది నేనేనని అర్థమైంది. భగవంతుని కొరకు వెతకాల్సిన పని లేదు, నీవే భగవంతుడివి, అహం బ్రహ్మాస్మి అని తెలుసుకున్నావు. ఎప్పుడైతే నేనే భగవంతుని తెలుసుకున్నావో మరణ భయం నుండి విడిపడ్డావు. మనం భయపడేదే మరణం, మరణం గురించి. ప్రతి ఒక్కళ్ళు కూడా దాని గురించి భయపడతారు. ప్రతి క్షణం కూడా దానికోసం. ఎంత చివరి దశలో కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా బ్రతకాలని మనం అనేక రకాల హాస్పిటల్స్కి ఇక్కడే కాదు ఆ బతకాలని మనం ఎప్పుడు అమెరికా కూడా తీసుకెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది అందువల్ల ఆ భయాన్ని నుంచి విడ విడిపడాలి మనం. భోగే రోగభయం, కులే చ్యుతి భయం, విత్తే నృపాలమయం, మానే దైన్య భయం, బలే రిపుభయం, గుణే కలభయం, కాయే కృతాంతాద్భయం, సర్వం వస్తు భయాన్వితం, భువి వృణాం వైరాగ్యమేవ అభయం అంటారు శంకరాచార్యులు వారు. నువ్వు భయపడాల్సింది భోగం అంటే బాగా ఆహారం తీసుకొని విపరీతంగా మనం పదార్థాలు తీసుకుంటట్టుగా ఉంటే ఆ యొక్క పదార్థాలు వాటితో వచ్చేటటువంటి జబ్బులతో మనం చనిపోతానని భయపడతాడు బాగా తిన్నవాడు. భోగే రోగభయం, ఏ రోగం వస్తున్న భయం. కులే చ్యుతి భయం, కులంలో మంచి కులంలో పుట్టినవాడు ఎవరేమంటాడు భయం. విత్తే నృపాల భయం, విత్తం బాగా సంపాదించాం, ఇప్పుడు నిన్న మొన్న జరిగింది కదా, ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయల నోట్లు ఎప్పుడైతే రద్దు అయిపోయినాయో విపరీతంగా అనేక అక్రమంగా సంపాదించిన డబ్బంతా కూడా అది మొత్తం ఎప్పుడు పోతుందో, ఏ నరేంద్ర మోడీ వచ్చి ఎటువంటి శాసనం చేస్తాడో అని భయపడతాడు. పోయింది కదా అందరికీ. విత్తే నృపాల భయం. నృపాలు అంటే రాజు. రాజు ఎవరు ఇప్పుడు మనకి? ప్రధానమంత్రి ఎవరు? నరేంద్ర మోడీ. ఆయన పెట్టిన శాసనం ఒక్క రోజు సా సాయంకాలం చేసినటువంటి శాసనంతో అల్లకల్లోలం అయిపోయింది మొత్తం కూడా.
భలే రిపు భయం, బాగా బలవంతులైన వాడు ఎవరొచ్చి ఓడిస్తారో అని భయపడతాడు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు భయపడుతున్నారు. అందంగా ఉంది నా శరీరం, ఈ అందమంతా ఎప్పుడు పోతుందని భయపడుతున్నావు. వైరాగ్యమే అభయం. వైరాగ్యం అంటే ఏంటి? నేనే భగవంతుణ్ణి, నాకన్నా అన్యం లేదు. ఎప్పుడైతే ఇది అర్థమైందో ఈ దేహం పోయేదే, ఇది అశాశ్వతమైంది, శాశ్వతం కాదు అని ఎప్పుడైతే అర్థమైందో భయం పోయింది. ఇంతకు ముందున్న భయం అంతా కూడా గురువు యొక్క ఉపదేశాల వల్ల, సద్గురుని యొక్క మంచి మాటల ద్వారా మనం మరణ మరణ భయాన్ని జయించామని చెప్పని తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.